Back to news. దేశంలో ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రభుత్వ స్కూళ్లలో మెగా Parents' Meeting నిర్వహించడం ఏపీకే గర్వకారణమన్నారు మంత్రి టీజీ భరత్. సీఎం చంద్రబాబు సూచనలతో ఈ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని ఆయన తెలిపారు. ఇక కర్నూల్ ఏ క్యాంపులోని ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. తల్లిదండ్రులు, టీచర్లు అందరూ కలిసి విద్యార్థులకు మార్గనిర్దేశం చేయాలని సూచించారు భరత్.
టీచర్స్కి, హెడ్ మాస్టర్కి నేను చెప్పేది ఒకటే రిక్వెస్ట్, మనకి ఫెసిలిటీస్ ఏవైతే ఇచ్చారో అవి ఖచ్చితంగా పనిచేస్తున్నాయా లేదా.
ఏ క్యాంప్ స్కూల్
ఇప్పుడే నేను సో నేను చెప్పేది ఫెసిలిటీస్ ఇచ్చారు గవర్నమెంట్, మనము దానికి కరెక్ట్గా ఉందా, పనిచేస్తుందా లేదా అవన్నీ చూసుకునే బాధ్యత మన పైన ఉంటుంది హెడ్ మాస్టర్ గారు.
పోయించాడా?
సో మీరు అది కొద్దిగా ఇంపార్టెన్స్ ఇచ్చి చూడండి, ఎందుకంటే టాయిలెట్ ఫెసిలిటీస్ దానికి ఎన్డీఏ గవర్నమెంట్ కానీ పైన ప్రభుత్వం కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. సో మనం అవి కొద్దిగా బాగా చూసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే స్కూల్లో క్లాస్ రూమ్స్లో ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, బెంచ్లు కానీ ఇట్లాంటివి ఏమన్నా తక్కువ ఉండి అట్లాంటివి ఏమన్నా ఉంటే తీసుకోపోవడం, అధికారులకు తీసుకోపోవడము, పైన అధికారులకి ఫాలో అప్.
ఎవరు క్లాస్ రూమ్ పోయించాడా? బాత్రూమ్ చూసినాడా? చూసినాడు. లోపల పోయినా లోపల పోయినాడా?